కృష్ణ గౌతమ్ అడ్రస్ని వెతుకుతూ ఉంటుంది. ఇక అదే టైంలో మురారి కృష్ణకి కాల్ చేస్తాడు. ఎక్కడున్నావు కృష్ణ అని అడిగేసరికి, ఏసీపీ సార్ నేను గౌతమ్ సార్ అడ్రస్ వెతుకుతున్నాను, కొంచెం మీరు కూడా నాకు హెల్ప్ చేయొచ్చు కదా అనేసరికి ఒక్కసారిగా మురారికి చాలా బాగా కోపం వచ్చేస్తుంది. ఎప్పుడు చూసినా గౌతమ్ గౌతమ్ అనేసి తిరుగుతుంది, అసలు ఏమైంది కృష్ణకి, ఏం జరుగుతుంది అనేసి చాలా బాగా మురారి అలసిపోయి ఇంటికి వస్తాడు. అలానే కృష్ణ కూడా చాలా బాగా అలసిపోయి ఇంటికి వస్తుంది. రేవతి కృష్ణ రాగానే అమ్మ కృష్ణ కాఫీ ఇవ్వనా అనేసి అడుగుతూ ఉండగా భవానీ అంటుంది సెలవు తీసుకుంటుంది తను అనేసి. అప్పుడు ముకుంద వెంటనే కృష్ణ టూ డేస్లో వెళ్ళిపోతున్నాను కదా, ఆ సంగతి ఏమైంది అని అడగగానే ఇక రేవతికి బాగా కోపం వచ్చి, ముకుంద నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపోయినప్పుడు కృష్ణ నిన్ను ఇక్కడికి తీసుకురావాలని చాలా తాపత్రయపడింది, నువ్వు తిరిగి ఈ ఇంటికి వస్తే చాలా సంతోషపడింది, కానీ నువ్వు మాత్రం కృష్ణ ఎప్పుడు వెళ్ళిపోతుందా అనేసి చాలా సంతోషపడిపోతూ ఉన్నావు. అప్పుడు వెంటనే ముకుంద, అత్తయ్య నేనేమి ఈ ఇంటి ఆడపడుచు మీద రకరకాల ప్రయోగాలేమి చేయలేదు అనేసి అనగానే ఇక రేవతికి మీరెన్నన్నా చెప్పండి, నా కోడలికి ఈ విషయంలో నేను అండగా నిలుస్తాను, తను ఏ తప్పు చేయలేదు నేను నమ్ముతున్నాను అని అనేసరికి భవానీ ఇదంతా చూస్తూ ఒక్కసారిగా షటప్ అంటుంది. మీరు ఈ విషయంలో నాకేం చెప్పాలనుకున్నా నేను చెప్పేదే ఫైనల్ అనేసి అంటుందన్నమాట. ఇక మరుసటి రోజు కృష్ణ ఇంట్లో నుంచి వెళ్ళిపోదామని హాల్లోకి రాగానే ఇక వెళ్ళిపోతాననేసి అందరికీ చెప్తూ ఉంటుందన్నమాట. వెళ్ళిపోతూ ఏసీపీ సార్ మీరు నాకు ఈ విషయంలో ఎటువంటి న్యాయం చేయలేరా ఒక భర్తగా మీరు అని అడిగేసరికి ఖచ్చితంగా చేస్తాను కృష్ణ, కానీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నా ఏం చేస్తున్నా అన్నీ కూడా నాకు చెప్పాలి, చెప్తేనే కదా తెలిసేది నేను నీకు సపోర్ట్ చేసేది అనేసి అంటూ ఉండగా ఏసీపీ సార్ ఒక్కసారి నాకు ఆధారాలు దొరికితే మీకు అన్నీ కూడా నేను వివరంగా చెప్తాను, దయచేసి నాకు సపోర్ట్ చేయండి అనేసి అంటూ ఉండగా నేను వెళ్ళాలి గౌతమ్ సార్ గురించి వెతకాలి అనేసి అంటూ ఉండగా కృష్ణ బయటికి వెళ్దాం అనేసి వస్తూ ఉంటుంది. ఇక మురారి తను చేయి పట్టుకుని నువ్వు ఇంట్లోంచి వెళ్ళడానికి వీల్లేదు, వెతకడానికి వీల్లేదు, ఏదైనా సరే నాకు చెప్పు, నేను సపోర్ట్ చేస్తాను, ఏదైనా మన ఇద్దరం కలిసి చేద్దాం అనేసి అంటూ ఉంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching this video.